Hey guys, welcome to our new vlog. It's Thursday afternoon, time around twelve P M అవుతుంది. ఈరోజు ఈ వ్లాగ్లో నా ఆఫ్టర్నూన్ రొటీన్ మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంట్లో వాటర్ అస్సలు లేదు, వాటర్ టిన్ తీసుకొని వెళ్తున్నాం. ఇది ఫిల్ చేసేసి అక్కడ పెట్టి రిటర్న్ విక్కీ స్కూల్కి వెళ్తాం పికప్ చేసుకోవటానికి. ఇక్కడ లక్కీని చూడండి, కష్టపడి తీసుకొని వెళ్తుంది వాటర్ టిన్ని. నాకు ఇమ్మంటే ఇవ్వదంట. మేము ఎప్పుడు వాటర్కి వెళ్ళము, మాది లాస్ట్ ఫ్లోర్. ఈ వాటర్ బాటిల్ పట్టుకొని ఫోర్ ఫ్లోర్స్ ఎక్కాలి అంటే ప్రాణం పోతుంది. సో మా హస్బెండ్ ఈ టెన్ డేస్ నుంచి కొంచెం బిజీగా ఉన్నారు. మార్నింగ్ సెవెన్కి వెళ్ళిపోతున్నారు, నైట్ వచ్చేసరికి లెవెన్ ట్వెల్వ్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ వాటర్ తెచ్చి ఆఫీస్కి వెళ్ళేవారు. ఈరోజు మర్చిపోయినట్టున్నారు, నేను కూడా గుర్తు చేయలేదు. సో అందుకనే నేనే ఫైవ్ లీటర్ టిన్ పట్టుకొని వెళ్ళి వాటర్ ఫిల్ చేస్తున్నాను. సో అప్పుడప్పుడు మనం కూడా చేయాలి కదా, అప్పుడే మనకి కష్టం అంటే ఏంటో తెలుస్తుంది. ఇప్పుడు నేను ఈ ఫైవ్ లీటర్ బాటిల్ పట్టుకోవాలి, మా లక్కీని కూడా ఎత్తుకోవాలి. డ్రింకింగ్ వాటర్ ఇక్కడి నుంచి ఫిల్ చేసి పట్టుకొని వెళ్తాం. మా క్వార్టర్ బ్యాక్ సైడ్ ఉంటుంది ఈ వాటర్, ఫిల్టర్ వాటర్నే. నియర్లీ ట్వంటీ డేస్ అవుతుంది వ్లాగ్స్ కానీ వీడియోస్, షార్ట్ వీడియోస్ కానీ ఏం షూట్ చేయలేదు. దివాళీ వరకు షూట్ చేసిన వీడియోస్ని ఇప్పటి వరకు వన్ బై వన్ పోస్ట్ చేస్తూ వచ్చాను. నా birthday videos and Diwali vlogs. After eighteen twenty days తర్వాత ఇదే నేను వ్లాగ్ షూట్ చేస్తున్నాను. అండ్ వీడియో షూట్ చేయకపోవడానికి రీజన్ ఉంది, ఏంటంటే నాకు కూడా హెల్త్ బాగాలేదు అండ్ వింటర్ కూడా స్టార్ట్ అయింది కదా, వీడియో షూట్ చేయాలనిపించట్లేదు నిజంగా. దట్టు నానమ్మ కూడా చనిపోయింది కదా, సో ఒక టూ డేస్ ఫుల్గా ఏడ్చాను, ఫుడ్ అది సరిగ్గా తీసుకోలేదు, సో చాలా సిక్ అయ్యాను. ఆఫ్టర్ వన్ వీక్ తర్వాత నార్మల్ అయిపోయాను, అన్నీ స్లో స్లోగా నాకు కూడా తగ్గాయి. Now I'm everything fine. So వ్లాగ్లోకి వచ్చేస్తే వాటర్ ట్యాంక్ తీసుకొని వచ్చి క్వార్టర్ దగ్గర పెట్టేసాం. పెట్టేసి ఇప్పుడు విక్కీని పికప్ చేసుకోవడానికి విక్కీ స్కూల్కి అయితే వెళ్తున్నాం. క్వార్టర్స్లో ఉసిరి చెట్లు చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. సో ఈ చెట్టుకి చూసారా, ఫుల్ ఉసిరికాయలు ఉన్నాయి. నేనైతే దగ్గరికి వెళ్ళట్లేదు, పీరియడ్లో ఉన్నాను, దూరం నుంచి చూపిస్తాను. కార్తీక మాసం కదా, ఉసిరి చెట్టుకి అందరూ పూజలు చేస్తున్నారు. విక్కీ స్కూల్కి వచ్చేసాం. విక్కీ స్కూల్ టైమింగ్స్ కూడా చేంజ్ చేశారు. వింటర్ సీజన్ కదా, మార్నింగ్ ఎయిట్ ఏఎం నుంచి afternoon twelve forty five P M వరకున. ఇంకా బ్యాక్ టు హోమ్. మా విక్కీకి చెప్పాను వాటర్ టిన్ ఉంది నాన్న పట్టుకుంటావా అని. సో ఓకే మమ్మీ పట్టుకుంటానని వెళ్ళిపోయాడు. ఈ ఫోర్ ఫ్లోర్స్ ఎక్కాలి అంటే ఎవరికైనా ఆవేశం వస్తుంది, నాకైతే ఫుల్ వచ్చేసింది. ఎలానో కష్టపడి వాటర్ టిన్ని పిల్లల్ని తీసుకొని అయితే పైకి వచ్చేసాను. విక్కీకి డ్రెస్ చేంజ్ చేసుకోమన్నా, ఈలోపు నేను లంచ్ ప్రిపేర్ చేసి పెడతాను నాన్న అని చెప్పాను. సో ఆల్రెడీ రైస్ పెట్టేసి కిందకి వెళ్ళాను. గోబీ, ఆలు, సోయా చంక్స్ వేసి లైక్ ఫ్రైడ్ రైస్లా చేద్దాం అనుకుంటున్నా. స్టవ్ మీద వాటర్ పెట్టాను, soya chunks and cauliflower hot వాటర్లో వేయడానికి.
ఏరా
నో.
ఏంటి మమ్మ పప్పు మమ్మీ ఏంటి మమ్మీ పప్పు.
వింటర్స్లో వేడివేడిగా కుక్ చేసుకొని తింటేనే తినాలి అనిపిస్తుంది కదా ఫుడ్ మనకి, లేదంటే అస్సలు తినబుద్ధి కాదు. మా హస్బెండ్ కూడా మార్నింగ్ ఎర్లీగా వెళ్ళిపోతున్నారు ఆఫీస్కి. నాకు వీలైతే లంచ్ బాక్స్ చేసి పెడుతున్నా, లేదంటే జస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తున్నారు. అతను కూడా లంచ్ బాక్స్ వద్దంటున్నారు, ఎందుకంటే మార్నింగ్ చేసింది ఆఫ్టర్నూన్కి చాలా చల్లగా అయిపోతుంది, తినబుద్ధి కావట్లేదని చెప్పి లంచ్ బాక్స్ వద్దనేస్తున్నారు. సో ఇంకా నేను కూడా పెట్టట్లేదు ఒక టూ డేస్ నుంచి. అండ్ నాకు కూడా ఈ చలికి మార్నింగ్ టైం వర్క్ చేయాలనిపించట్లేదు అసలు. జస్ట్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను, ఇల్లు తుడుస్తున్నాను అంతే, ఇంకా వేరే వర్క్ ఏం చేయట్లేదు నిజం చెప్తున్నాను. ఇల్లు మాప్ పెట్టుకోవడం, గిన్నెలు క్లీన్ చేయడం అండ్ బట్టలు వాష్ చేయడం ఇవన్నీ కూడా టెన్ థర్టీ తర్వాతే చేస్తున్నాను. ఎందుకంటే ట్యాంక్లో వాటర్ ఎంత చల్లగా ఉంటాయంటే నేను మీకు చెప్పలేను. వాటర్ ఎంత చల్లగా ఉంటుందంటే ట్యాప్ ఓపెన్ చేసి హ్యాండ్స్ వాష్ కూడా చేయలేం మనం, అంత చల్లగా ఉంటాయి. సో ఇంకా మార్నింగ్ టైం అసలు నాకు ఆ గిన్నెలు అవి వాష్ చేయాలనిపించదు, అలానే వదిలేస్తాను నిజం చెప్తున్నా. ఇంకా దీపం పెట్టుకునే డేస్లో అయితే మాత్రం గ్రీజర్ అది ఆన్ చేసుకొని నీట్గా అన్నీ క్లీన్ చేసేసుకొని ఆ డేస్లో వర్క్ అయితే చేసేసుకుంటాను. ఇంకా రిమైనింగ్ డేస్లో అయితే మాత్రం అలా వదిలేసి లెవెన్ తర్వాత చేసుకుంటాను. లాస్ట్ టెన్ డేస్ అయితే ఎండ్ అంటేనే రాలేదు గైస్, నిజంగా బట్టలు ఆరేవి కాదు. సో ఈ టూ డేస్ నుంచి ఎండ్ వస్తుంది, అందుకే నేను ఈరోజు వ్లాగ్ షూట్ చేస్తున్నాను. లేదంటే అసలు బెడ్డే దిగాలనిపించేది కాదు. ఇంకా ఇది నవంబర్ స్టార్టింగ్, ఇంకా ఎండింగ్కి ఎలా ఉంటుందో ఏంటో అర్థం కావట్లేదు అసలు. ఎనీవేస్ ఇంకా రెసిపీలోకి వచ్చేస్తే కడాయిలో ఆయిల్ హీట్ అయ్యాక జీరా ఆనియన్స్ ఫ్రై చేసుకున్నా. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక ఆలు అండ్ గోబీ, సోయా చంక్స్ ఇవన్నీ వేసి ఫ్రై చేశాను. చూడండి, వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దామని వెళ్ళాను, మొత్తం మాడిపోయింది కడాయి మొత్తం. ఇంకా ఫ్రైడ్ రైస్ లేదు ఏం లేదు. దీన్ని ఇప్పుడు ఏం చేయాలి నేను? సో ఇంకా నేను దీన్ని ఫ్రైలా చేసేస్తాను. స్టీల్ కడాయి కదా, అందుకే తొందరగా మాడిపోయింది. That oil కూడా తక్కువ వేసాను అనుకుంటాను, ఆయిల్ లేదు అసలు, అందుకే తొందరగా మాడిపోయిందని అనుకుంటున్నాను నేను.
సరే మారుతుంది ఇంకా
సరే మాడిపోయింది.
దానికి నేను ఆడుకుంటాం.
సో నేను సిమ్లో పెట్టే వెళ్ళాను, ట్యా వాషింగ్ మిషన్ ట్యాప్ ఓపెన్ చేద్దాం వాటర్ ఫిల్ అవుతుందని. ఈలోపే కడాయి మాడిపోయింది. ఏంటి స్మెల్ వస్తుందని చూస్తే కడాయి మొత్తం మాడిపోయింది. సో ఎనీవేస్ వేరే కడాయి పెట్టి అందులో మొత్తం షిఫ్ట్ చేస్తున్నా. సో ఇంక ఇందులో ఒక టూ టమాటోస్ కట్ చేసి వేసి దగ్గరికి ఫ్రై చేసేస్తాను. అందుకే కుకింగ్ చేసేటప్పుడు మాత్రం వేరే పని పెట్టుకోకూడదు, పెట్టుకుంటే ఇలానే ఉంటుంది. సో ఇంకా టమాటోస్ కట్ చేసుకున్న ఒక టూ టమాటోస్ కట్ చేసి వేసేసుకున్నాను. మీకు కడాయి చూపిస్తాను చూడండి ఎలా మాడిపోయిందో. చూసారా, కడాయి నల్ల బొగ్గులా తయారయ్యింది. ఇంకా మొత్తం మాడిపోలేదు కడాయి అంతా కూడా. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసి ఒక గంట నానపెడితేనే కానీ ఇది వదలదు. సో ఇందులో వాటర్ వేసి వదిలేస్తాను.
టమాటో మగ్గింది లైట్గా. సో ఇందులో ఉప్పు, కారం అండ్ చికెన్ మసాలా వేస్తున్నా. చికెన్ మసాలా వేస్తే ఫ్రై టేస్ట్ బాగుంటుంది. మసాలాస్ వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే బాగా ఫ్రై చేసేస్తాను.
చెల్లి నీట్గా ఆడుకుంటుంది. చెల్లి ఏం చేస్తుంది? ఆడుకుంటుంది.
వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసాను, వాషింగ్ అయిపోయినాయి. ఇప్పుడు అవన్నీ కూడా స్పిన్లో వేస్తున్నాను. సో బట్టలన్నీ కూడా ఇలా ఆఫ్టర్నూనే చేస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ టైం ఎలానో ఎండ రావట్లేదు. ఎండ వస్తుందో లేదో చూసుకొని వాషింగ్ చేస్తున్నాను బట్టలన్నీ కూడా. ఓ my God, మళ్ళీ మర్చిపోయాను స్టవ్ మీద కర్రీ ఉందనేసి. సో మళ్ళీ పరిగెట్టాను. సో ఇప్పుడు ఏం కాలేదులేండి, కర్రీ బాగానే ఉంది. అంటే మళ్ళీ మాడిపోతుంది ఏమో అని పరిగెట్టాను. ఫ్రైడ్ రైస్ అవ్వాల్సింది, ఫైనల్లీ ఇలా ఫ్రై అయింది. ఎనీవేస్ లంచ్ చేసి మళ్ళీ కలుస్తాను. మా లంచ్ చేసేసాం. లంచ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ అలా రెస్ట్ తీసుకున్నాను. సో ఇంకా బట్టలు ఉన్నాయి కదా, మళ్ళీ మర్చిపోతే ఎండ పోతుంది. ఈరోజు చాలా ఎండ ఉంది, ఒక హాఫ్ అన్ అవర్లో ఆరిపోతాయి, ఎందుకంటే ఆల్రెడీ స్పిన్ చేసేసాను కదా. సో తొందరగానే ఆరిపోతాయి, దట్టు గాలి కూడా వేస్తుంది. బట్టలు ఆరేస్తే ఇంకే వర్క్ లేదు. లంచ్ చేసిన ప్లేట్స్ ఇవన్నీ కూడా వాష్ చేసేసాను. ఇంకొక half an hour one hour అలా రెస్ట్ తీసుకోవచ్చు. ఈ ఎండని చూసి ఒక టెన్ డేస్ అవుతుంది లిటరల్లీ. అసలు ఇంకా ఎండ రాదనుకున్నాను ఈ వింటర్ అయినంత వరకు కూడా, కానీ వచ్చింది. ఈ టూ డేస్ కూడా మంచిగా వస్తుంది. ఈరోజైతే నేను ఈ డోర్ దగ్గరే నేను బెడ్ వేసుకున్నాను. మంచిగా ఇక్కడే డోర్ ఓపెన్ చేసుకుని ఈ ఎండలో పడుకుందామని చెప్పి మీకు చూపిస్తాను చూడండి. నేను ఎంత ఎండున్నా ఉంటాను కానీ చలికి అస్సలు ఉండలేను గాయస్. సో చలి వేస్తే చాలు చాలా నేను వణికిపోతాను అసలు. నా బాడీ అంతా కూడా చాలా షివరింగ్ వచ్చేస్తుంది. ఆ వింటర్ సీజన్లో అస్సలు నేను ఉండలేను. నాకు నచ్చని సీజన్ అంటేనే వింటర్ అసలు. ఎందుకంటే వింటర్లో అస్సలు నేను ఉండలేను, అసలు ఏ వర్క్ కూడా చేయలేను. సమ్మర్లో ఎంతైనా ఉండిపోతాను, నాకు గాలి లేకపోయినా ఉంటాను, కానీ ఈ చలికి అస్సలు ఉండలేను. మీరు కామెంట్ చేయండి మీకు ఏ సీజన్ అంటే ఇష్టమో.
ఏం చేయాలి ఇది? ఇంకో పట్టుకో. ఇది తీనా పీల్ చేయనా? నాకైతే ఎండలోనే ఉండిపోవాలనిపిస్తుంది అలా. సో అందుకని అలా వీడియో తీసుకుంటున్నాను. సో ఎండ తగులుతుంటే మంచిగా అనిపిస్తుంది బాడీకి. లాస్ట్ టూ ఇయర్స్ కూడా మేము ఇక్కడ వింటర్ సీజన్ ఎక్స్పీరియన్స్ చేయలేదు, తప్పించుకున్నాం, ఇంటికి వెళ్ళిపోయాం. కానీ ఈ ఇయర్ ఇంకా క్వశ్చన్ మార్క్లో ఉంది, వెళ్తున్నామో లేదో ఇంకా తెలీదు. సో వెళ్తే హ్యాపీ, వెళ్ళకపోతే ఈ ఇయర్ మాత్రం ఎక్స్పీరియన్స్ చేస్తాం ఇక్కడ వింటర్ని.
హాయ్ చెప్పు. ఈరోజు మార్నింగ్ అయితే లక్కీ ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి చాలా ఏడ్చింది గైస్. చాలా డేస్ నుంచి, అంటే తినకి కూడా ఒక టెన్ డేస్ నుంచి బాగాలేదన్నమాట. సో వింటర్ సీజన్ కదా, ఇయర్ అంతా కూడా వాటర్ పట్టేసి ఇయర్ ఇన్ఫెక్షన్ అయిపోయింది. సో ఇరిటేటింగ్ వల్ల ఇయర్స్ రింగ్స్ అవి తీసేసింది. ఈ రోజు పెట్టాను మార్నింగ్, మళ్ళీ హోల్స్ క్లోజ్ అయిపోతాయని చాలా ఏడ్చేసింది బంగారు తల్లి. కూర్చో. ఇంకా ఆరెంజ్ తెచ్చుకుంది పీల్ చేయమని, లంచ్ చేసేసాం. సో ఎండ్ వస్తుందని చెప్పి చక్కగా ఇక్కడే బెడ్ వేసుకొని కూర్చున్నాం. కొన్ని డేస్ అయితే ఈ ఎండని కూడా మిస్ అవుతాం చాలా. ఈ టూ డేస్ నుంచి బై గుడ్ లక్ వస్తుంది.
ఇంకా మన బ్లాగ్ ఎండ్కి వచ్చేసింది గైస్. ఈ బ్లాగ్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైకే నాకు మంచి వీడియోస్ చేయడానికి మోటివేషన్. వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Until then stay tune, bye guys, keep smiling.